ఫ్యామిలీ వ్యవహారాలతో వార్తల్లో నలుగుతున్నాడు మంచు మనోజ్. పెద్దగా సినిమాలు లేకపోవటంతో ఆయన రూటు ఎటు అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. చిత్ర పరిశ్రమలో కంటిన్యూ అవుతాడా? లేక రాజకీయాల వైపు అడుగులేస్తారా? ఇదే ప్రశ్న చాలా మందిని వెంటాడుతోంది. గడిచిన 2 వారాలుగా వార్తల్లో హంగామా చేస్తున్నాడు నటుడు మంచు మనోజ్. రాష్ట్రవ్యాప్తంగా పాపులరయ్యాడు. ఫ్యామిలీ విషయాలు కాసేపు పక్కన పెడితే రాజకీయంగా బలపడేందుకు ప్లాన్లు చేస్తున్నట్టు తెలుస్తోంది. నాన్నతో విభేదాలు కారణంగా సొంతంగా బలపడాలని చూస్తున్నాడట. తనతో పాటు అత్తింటివారి ఇమేజ్ను తనకు అనుకూలంగా మార్చుకునే పనిలో పడ్డాడట. గడిచిన 6 నెలలుగా మంచు మనోజ్ రాజకీయాల్లోకి వెళ్తున్నాడంటూ వార్తలు వచ్చినప్పటికీ పట్టించుకోలేదు. సోమవారం ఆళ్లగడ్డలో శోభా నాగిరెడ్డి జయంతి వేడుకలు కావటంతో 1000 కార్లతో ఆళ్లగడ్డకు వెళ్లేందుకు స్కెచ్ వేశాడు. భూమాఘాట్లో వారికి నివాళులు అర్పించటమే కాదు, రాజకీయాల్లో ఎంట్రీపై అక్కడి నుంచే ఓ ప్రకటన చేయబోతున్నాడట. శోభా నాగిరెడ్డి జయంతి ఉత్సవాల నేపథ్యంలో ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచి భారీగా నేతలు, అభిమానులు తరలిరానున్నారు. ఈ నేపథ్యంలో రాజకీయాలపై ప్రకటన చేస్తే బాగుంటుందని ఆలోచన చేస్తున్నాడట. ఇంతకీ మంచు మనోజ్ మౌనిక చూపు ఎటువైపు ఉంది? టీడీపీ, బీజేపీ, జనసేన, వైసీపీ ఎటువైపు అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మౌనిక అక్క అఖిలప్రియ ఎలాగూ టీడీపీలో ఉంది. మనోజ్ అన్న విష్ణు జగన్తో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. బీజేపీతో మోహన్బాబు టచ్లో ఉన్నారు. ఇకపోతే జనసేన ఒక్కటి మాత్రమే మిగిలింది. మనోజ్ ఫ్యామిలీ నుంచి వెలువడుతున్న సంకేతాల మేరకు జనసేన వైపు వెళ్లాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే అధినేత పవన్ కళ్యాణ్తో మంతనాలు జరిపినట్టు తెలుస్తోంది. మంచు మనోజ్ తొలి నుంచి పవన్ కళ్యాణ్తో సన్నిహితంగా ఉన్నాడు. ఇద్దరి మధ్య మంచి రిలేషన్ లేకపోలేదు. ఈ లెక్కన మనోజ్ దంపతులు భూమా ఘాట్ నుంచి రాజకీయ ప్రకటన చేయవచ్చని అంటున్నారు. అదే జరిగితే భూమా ఫ్యామిలీలో అక్కాచెల్లెళ్ల మధ్య పోరు తప్పదనే వాదన సైతం లేకపోలేదు. మంచు మనోజ్ దంపతులు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తారా? రాజకీయంగా ఏం చేయబోతున్నారు అనేది ఇప్పుడు సినీ రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది. ఒకవేళ జనసేన వైపు వెళ్తే అఖిలప్రియ వర్సెస్ మౌనిక అన్న ఫైట్ తప్పదని అంటున్నారు. ఎందుకంటే భూమా ఫ్యామిలీకి ఆళ్లగడ్డ కంచుకోట. అలా కాకుండా నంద్యాలపై ఫోకస్ చేయవచ్చని అంటున్నారు. రాజకీయ ప్రకటన తర్వాత వారు చేసే సర్వీసును బట్టి ఏ నియోజకవర్గం అనేది డిసైడ్ అవుతుందని అంటున్నారు.
ఇలాంటి రోజు వస్తుందని ఊహించలేదండి. నిజంగా మీడియా మిత్రులకి, ముఖ్యంగా ఇద్దరు అన్నలకి నా క్షమాపణలు. మా నాన్న తరఫున, మా అన్న తరఫున నేను సారీ అడుగుతున్నాను. నేను మీ తమ్ముడు అనుకోండి, మీ వాడిని అనుకోండి, మీకు నీ తోడుంటాను. మీకు ఏదున్నా నాకు ఫోన్ చేసేదానికి నేను ఎప్పుడు ఒక్క కాల్ దూరంలోనే ఉంటాను. I always be there to support you and your family, and I'm sorry. నా కోసం సపోర్ట్ చేసేదానికి వచ్చి మీకు ఇలా జరగడం నాకు చాలా బాధగా ఉంది.
నా భార్య పేరు లాగుతున్నారు, 7 నెలల కూతురు పేరు లాగుతున్నారు. నేనేం అడగలేదు, సొంత కాళ్ళ మీద పనిచేస్తున్నాను. మా ఆవిడ కూడా వాళ్ళ ఇంటి వైపు ఏ డబ్బు తీసుకురాలేదు, వాళ్ళ ఇంట్లోనూ డబ్బు అడగలేదు, నేను అడగలేదు, ఆస్తి అడగలేదు. మా ఆవిడ 7 నెలలు గర్భవతిగా ఉన్నప్పుడు తనకి 7 నెలలు ఉన్నప్పుడు మా అంకుల్ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక సెకండ్, 7 నెలలు కాదు కాదు, 7 నెలలు తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు
వదిలి పట్టుకుంటా ప్రణీత.
మా అంకులు విజయవాడలో ఉంటారు. అండ్ ఇక్కడ కొంతమంది అంకుళ్ళు, నాన్నగారు బాగా క్లోజు. మనోజ్, నువ్వు ఎన్నో సంవత్సరాలు ఇంటి బయటగా ఉన్నావు, నీ సొంతంగా ఉన్నావు, మీ నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు, మీ అన్న ఏమో దుబాయ్కి షిఫ్ట్ అయిపోయాడు ఫ్యామిలీతో.